Hi friends, welcome back to HITCINEMA reviews. ఈరోజు మనం యూట్యూబ్లోనే ఫ్రీగా లభించేటువంటి టాప్ ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ మూవీస్ యొక్క లిస్ట్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదంటే మనం చెప్పేటువంటి మంచి మూవీస్ యొక్క కంటెంట్ని మీరు మిస్ అవ్వడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ సినిమాలో కౌశిక్ మెడిసిన్ స్టూడెంట్. తనకు ఇష్టం లేకపోయినా సరే నాన్న కోసం డాక్టర్ కావాలనుకుంటాడు మనోడు. కనీసం తనకు ఇష్టమైన వంట చేయమని తల్లితో చెప్పలేని ఇంట్రోవర్ట్ అన్నమాట. కాలేజీలో తోటి విద్యార్థిని సంయుక్తని ప్రేమిస్తాడు కూడా. ఇక ఆ విషయాన్ని ఆమెకు చెప్పడానికైతే భయపడుతుంటాడు. ఇష్టం లేని చదువు ఒకవైపు, ఇష్టమైన విషయాలు చెప్పలేక మరొక వైపు, ఇలా మానసికంగా ఇబ్బంది పడతాడు మనోడు. కొన్నాళ్ళకైతే తనకి మాత్రమే ఓ భీకరమైన వాయిస్ అయితే వినిపిస్తుంది. ఆ వాయిస్ అతన్ని కంట్రోల్ చేస్తుంది కూడా. చదువుకోనివ్వదు, రెబల్గా మార్చేస్తుంది అతన్ని. ఇక ఓ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే సైకలాజికల్ ప్రాబ్లం అని చెప్తారు. ఇక బాబాలు మంత్రగాళ్ళ దగ్గర కూడా తీసుకెళ్తే గాలి సోకిందని చెప్తారు. ఇక కౌశిక్తో మాట్లాడుతున్నటువంటి వాయిస్ కొన్నేళ్ల క్రితం చనిపోయిన ఒక వ్యక్తిది అని చెప్పేసి తెలుస్తుంది. అసలు ఎవరా వ్యక్తి, కౌశిక్కి ఎలా పరిచయం అయ్యాడు, ఇంతకీ కౌశిక్కి దయ్యం పట్టిందా లేదా ఇంకేమైనా మెంటల్ ప్రెజర్తో అలా మారిపోయాడా, చివరకు కౌశిక్ ఆరోగ్యంగా ఉన్నాడా లేదా, అతను ఆరోగ్యంగా బయటపడ్డా లేదా అనేది తెలియాలంటే ఈ ఘటికాచలం అనే సినిమాను చూడాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ యూట్యూబ్ లోనే ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతుంది. చూడని వారంటే చూసేయండి, సూపర్ గా ఉంటుంది. ఈ సినిమాలో ధీరజ్ హరిప్రసాద్ 1999 బ్యాచ్ లో ట్రైన్ అయిన డిఎస్పీ. ట్రైనింగ్ లో ఉండగానే ఇంటి ఎదురుగా అద్దెకు వచ్చిన వాళ్ళ అమ్మాయి ప్రియను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. డిఎస్పీగా ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి తన సిన్సియారిటీ కారణంగా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాడు మన హీరో. ఇక ఆ సమయంలో ఓ ఆసక్తికరమైన కేసు ధీరజ్ కంటపడుతుంది. చెన్నై హైవేపై ఉన్న ఇంట్లోకి చొరబడిన కొందరు దొంగలు అతి కిరాతకంగా ఇంట్లో వాళ్ళను చంపి వారిని దోచుకుంటూ ఉంటారు. ఇక ఒక్క ఆధారం కూడా లేకుండా హత్యలు చేస్తున్న ఆ ముఠాను ఎలాగైనా పట్టుకోవాలని నిర్ణయించుకుంటాడు ధీరజ్. అంత రాక్షసంగా హత్యలు చేసే వారి గురించి విచారించి వాళ్ళు ఉత్తర భారతం నుంచి వచ్చే వాళ్ళని, ఎక్కువగా హైవే మీద దొంగతనాలు పాల్పడుతున్నారంటే లారీలపై తిరిగే వారు అయి ఉంటారని చెప్పేసి ఆ యొక్క దిశగా విచారించడం ప్రారంభిస్తాడు మన హీరో. దాదాపు 1.5 సంవత్సరం పాటు శ్రమించి ఆ దొంగల ముఠాను అంతం చేశాడు. అయితే ఈ ప్రయత్నం ధీరజ్ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అంత కిరాతకంగా మనుషులను చంపే ఆ దొంగల ముఠ నేపథ్యం ఏమిటి, అయితే ఈ ఇన్వెస్టిగేషన్ కారణంగా ధీరజ్ ఏం కోల్పోయాడు అనేదే మిగిలిన స్టోరీ. సినిమా అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇది రీసెంట్ గా ఇప్పుడు యూట్యూబ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. సో చూడని వారంటే చూసండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ మూవీ నేమ్ వచ్చేసి కాకి. ఈ సినిమాను యూట్యూబ్ నుండి డిలీట్ కాకముందే చూసేయండి. ఇక అది 2004 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మెదక్ దగ్గర తుల్లూరు అనే గ్రామం. ఇక్కడ అణిచివేయబడిన కులానికి చెందిన వ్యక్తులు చనిపోతే ఎక్కడో ఊరి చివరకు తీసుకెళ్లి దహనం చేస్తుంటారు. అయితే ఇదే గ్రామంలో శివాజీ కూడా ఓ అగ్రకులానికి చెందినటువంటి వ్యక్తి. కొన్ని కారణాల వల్ల అతడు చనిపోతాడు. కుల పెద్దలు మాత్రం అతడి శవాన్ని ఊరి శ్మశానంలో తగలబెట్టడానికి వీల్లేదని తీర్మానిస్తారు. అసలు శివాజీని వాళ్ళ కులమే ఎందుకు బహిష్కరించింది, ఇతడి గతం ఏంటిది, శివాజీతో కన్న కొడుకు విష్ణు ఎందుకు ఏళ్లుగా మాట్లాడటం మానేశాడు, ఇతడితో వేశ్య అయినటువంటి శ్రీలతకి సంబంధం ఏమిటి అనేది తెలియాలంటే ఈ దండోరా అనే సినిమాను చూడాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతుంది. సో చూడని వారంటే చూసేయండి, సూపర్ గా ఉంటుంది. ఈ సినిమా భామ అనే ఒక సాధారణ మహిళ జీవితం చుట్టూ తిరిగేటువంటి కథ. అయితే దీనికి ముందు ఒక పార్ట్ ఉంది, ఇది సెకండ్ పార్ట్ అన్నమాట. అయితే ఈ పార్ట్లో ఆమె ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు, అనుకోకుండా జరిగేటువంటి కొన్ని సంఘటనలు, అవి ఆమె జీవితాన్ని ఎలా మార్చాయనే దానిపైనే కథ నడుస్తూ ఉంటుంది. ఇక కామెడీ, సస్పెన్స్, థ్రిల్లర్ ఎలిమెంట్స్ అన్ని బాగా మిక్స్ చేసి చూపించారు ఈ మూవీలో. ప్రతి సీన్ తర్వాత ఇంకా ఏం జరుగుతుంది అనే క్యూరియాసిటీని క్రియేట్ చేస్తుంది ఈ సినిమా. ఇక ఈ సినిమాకి మెయిన్ హైలైట్ ఎవరంటే ప్రియమణి అనమాట. ఆమె నటన చాలా న్యాచురల్ గా ఉంటుంది. కామెడీ సీన్స్ లో అయినా సీరియస్ మూమెంట్స్ లో అయినా ఆమె స్క్రీన్ ప్రెజెన్స్ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇక సపోర్టింగ్ క్యారెక్టర్లు కూడా చాలా ఎక్సలెంట్ గా చేశారు. ఇక సినిమా అయితే కామెడీ ఇష్టపడే వాళ్ళకి, థ్రిల్లర్ మూవీస్ ఫ్యాన్స్ కి, స్ట్రాంగ్ ఫీమేల్ లీడ్ మూవీస్ చూడాలనుకునే వాళ్ళకైతే ఈ మూవీ మంచి ఎంటర్టైనింగ్ ఉన్నటువంటి మూవీ. ఈ మూవీ నేమ్ వచ్చేసి భామా కలాపం 2. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా అందుబాటులో ఉంది. చూడని వారంటే చూసేయండి. హీరో సింబు నటించినటువంటి ఈ మూవీ ఒక powerful action entertainer, mass elements, intense drama, political backdrop తో ఈ సినిమా ప్రేక్షకులను అయితే మొదటి నుంచి చివరి వరకు ఎంగేజ్ చేస్తుంది. ఇక సింబు ఫ్యాన్స్ అయితే ఇది ఒక ఫుల్ మీల్ మూవీ అని చెప్పొచ్చు. ఈ కథ మొత్తం ఒక అండర్ వరల్డ్ డాన్ చుట్టూ తిరుగుతుంది. అతని ప్రపంచంలోకి అనుకోకుండా ప్రవేశించినటువంటి ఒక యువకుడు, ఆ యువకుడు ఎవరు, అతని లక్ష్యం ఏమిటి, డాన్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొనే శక్తి అతనికి నిజంగానే ఉందా? సో ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ పతుతల అనేటువంటి మూవీని చూడాల్సిందే. ఈ సినిమాలో అయితే ట్విస్టులు, పవర్ గేమ్స్ చాలా ఇంట్రెస్ట్ గా ఉంటాయి. ఇప్పుడు ఈ మూవీ కూడా యూట్యూబ్ లోనే ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతుంది. సో చూడడం అంటే చూసండి, సూపర్ గా ఉంటుంది పాతుతల. ఈ మూవీ ఫహద్ ఫాసిల్ నటించిన ఇదొక క్రైమ్ థ్రిల్లర్ సినిమా. సైలెంట్ గా వచ్చి మైండ్ బ్లో చేసే స్టోరీతో ప్రేక్షకులనైతే ఆకట్టుకుంది. ఇది ఒక realistic crime drama plus suspense thriller movie అనమాట. అయితే ఈ సినిమా కథ ఒక చిన్న సంఘటనతో మొదలవుతుంది. అదే నెమ్మదిగా పెద్ద క్రైమ్ మిస్టరీగా మారుతుంది. ఫహద్ ఫాసిల్ పాత్ర చాలా సింపుల్ గా కనిపించినా అతని చుట్టూ జరుగుతున్నటువంటి సంఘటనలు ఒక్కొక్కటిగా షాక్ ఇస్తాయి. నిమిషా సజయన్ పాత్ర కథకు మంచి ఎమోషనల్ డెప్త్ ఇస్తుంది. ఇక ఈ సినిమాలో ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం ఆడుతున్నారు, అసలు దొంగ ఎవరు అనే ప్రశ్నలు చివరి వరకు ప్రేక్షకుడిని వెంటాడతాయి. ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఫహద్ ఫాసిల్ ఎప్పటిలాగే న్యాచురల్ యాక్టింగ్ తో ఒక్క డైలాగ్ కూడా లేకుండా ఎమోషనల్ చూపించగల నటుడు అని చెప్పేసి మరోసారి అయితే ప్రూవ్ చేశాడు. ఇక ప్లస్ పాయింట్స్ వచ్చేసి స్ట్రాంగ్ స్టోరీ ఉంటుంది, realistic crime narration, Fahadh Faasil acting, ట్విస్టులు మరియు సస్పెన్స్లు ఉంటాయి. సో ఇక ఫైనల్ గా చెప్పాలంటే మీకు గనక క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు, రియలిస్టిక్ కథలు, ఫహద్ ఫాసిల్ యాక్టింగ్ ఉన్నటువంటి మూవీస్ ఇష్టమైతే ఈ దొంగాట అనే సినిమా తప్పకుండా చూడాల్సిందే. ఇప్పుడు ఈ దొంగాట అనే మూవీ యూట్యూబ్ లోనే ఫ్రీగా స్ట్రీమింగ్ అవుతుంది. సో చూడని వాటిని చూసేయండి, సూపర్ గా ఉంటుంది. ఈ మూవీ ఒక ఇన్వెస్టిగేటివ్ క్రైమ్ థ్రిల్లర్, పూర్తి స్థాయిలో సస్పెన్స్ తో నడిచేటువంటి స్టోరీ.
విన్సెంట్ అనే వ్యక్తి ఒక గ్రామంలో పారిష్ ప్రీస్ట్ గా పనిచేస్తూ ఉంటాడు. అయితే గ్రామ ప్రజల్లో ఆయనకి మంచి పేరు, గౌరవం కూడా ఉంటుంది. అయితే ఒకరోజు అతను అనుకోకుండా ఒక మర్డర్ని చూసే పరిస్థితి వస్తుంది. ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. మర్డర్ చేసిన వ్యక్తి పోలీసుల దగ్గర కాకుండా నేరుగా విన్సెంట్ దగ్గరికి వచ్చి తానే ఆ హత్య చేశానని ఒప్పుకుంటాడు. ఇక్కడే అసలు ప్రశ్న ఏంటంటే, అతను నిజంగా హంతకుడేనా లేక దీని వెనుక ఇంకేదైనా పెద్ద మిస్టరీ ఉందా? విన్సెంట్ ఈ కేసులో ఎలా ఇన్వాల్వ్ అవుతాడో అనేది తెలియాలంటే ఈ మూవీని చూడాల్సిందే. ఇక దీనికి ప్లస్ పాయింట్స్ వచ్చేసి కొత్త తర ఇన్వెస్టిగేషన్ కథ ఉంటుంది, సస్పెన్స్ మెయింటైన్ చేసినటువంటి స్క్రీన్ ప్లే, నటీనటుల సహజమైన నటన ఎక్సలెంట్ గా అనిపిస్తుంది. ఫైనల్ గా చెప్పాలంటే మీకు కనుక crime investigation movies, slow burn thrillers, mind game stories ఇష్టం అయితే ఈ డిటెక్టివ్ విన్సెంట్ అనే మూవీని తప్పకుండా చూడాల్సిందే. ఇప్పుడు ఈ మూవీ యూట్యూబ్ లోనే ఫ్రీగా లభిస్తుంది. సో చూడమంటే చూసండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఈ సినిమా కథలో పాల్ మాథ్యూ అనే ఒక తండ్రి తన కుమార్తె మరణం తర్వాత ఒంటరిగా జీవిస్తుంటాడు. అతని అల్లుడు అలెన్ కొత్త జీవితాన్ని ప్రారంభించి ముందుకు సాగిపోతాడు. ఇక కొన్ని అనుకోని పరిణామాల వల్ల పాల్ అలెన్ జీవితాల్లోకి మళ్ళీ ప్రవేశిస్తాడు. అక్కడే మొదలవుతుంది అసలు కథ. పాల్ గమనించే కొన్ని చిన్న చిన్న విషయాలు, అతని అనుమానాలు, అలెన్ ప్రవర్తనలో కల్పించే మార్పులు, ఇవన్నీ కలిసిపోయి కథను ఒక సైలెంట్ థ్రిల్లర్ ట్రాక్లోకి అయితే తీసుకెళ్తాయి. ఈ సినిమాలో హత్యలు, చేజింగులు కాకుండా మనసులో కలిగేటువంటి భయం, సందేహం, నిజం తెలిసిన తర్వాత వచ్చేటువంటి షాక్ అవన్నీ కూడా చాలా రియలిస్టిక్గా చూపించారు ఈ సినిమాలో. ఇక ఇది యాక్షన్ లవర్స్ కాకపోయినా సరే realistic thriller and emotional drama ఇష్టపడే వాళ్ళకు మాత్రం చాలా ఎక్సలెంట్గా నచ్చుతుంది. ఈ మూవీ నేమ్ వచ్చేసి కానే కానే. ఇప్పుడు ఈ మూవీ యూట్యూబ్లో స్ట్రీమింగ్ అవుతుంది. సో చూడమంటే చూసేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
సో ఇవండి ఈ రోజుటువంటి టాప్ ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ మూవీస్. మంచి మూవీస్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మూవీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంటిల్ then చూస్తూనే ఉండండి HITCINEMA YouTube channel. Thank you for watching. జై హింద్.